శ్రీమాత్రే నమః. జనవరి 4 పుష్యమాసం మొదటి శనివారం అండి. ఈరోజు ఇలాగ పూజ చేయండి, మీ జీవితంలో అనుకోని విషయాలు కూడా జరుగుతాయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. పుష్యమాసం అంటే శనీశ్వరునికి పరమ ప్రీతికరమైన మాసం. ఎందుకంటే శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి. ఈ పుష్యమాసానికి అధిపతి శనిదేవుడు. ఈ నెలంతా ప్రత్యేకించి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శని భగవానుడికి పూజించే వారికి శనిదేవుడి సకల శుభాలను, సిరి సంపదలను ప్రసాదిస్తాడు. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం శనిదేవునికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో వచ్చే శనివారాల్లో శనికి తైలాభిషేకం చేసి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి శివుడిని దర్శించుకోవాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడుతుంటే మీకు శని దోషాలు ఉన్నట్టే. కాబట్టి శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి శనికి ఎంతో ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో వచ్చే శనివారంలో ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలినాటి వలన కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయి. పుష్యమాసంలో వచ్చే ఈ శనివారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, శని భగవాన్ని ఎలా పూజించాలి, పాటించాల్సిన పరిహారాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శనివారం రోజున శివకేశవుల పూజకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. పుష్యమాసంలో వచ్చే ఈ శనివారాల్లో ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో మొదట శివకేశవులను పూజించండి. బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయడం కుదరని వారు ఉదయం 9 గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. జిల్లేడు పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. మరీ ముఖ్యంగా పుష్యమాసంలో వచ్చే శనివారం నాడు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. శివాలయంలో శివుడికి అభిషేకం చేయించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ శనివారం పూజలో 2 పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబానికి అంతులేని ఐశ్వర్యం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే చాలు, మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ శనివారం రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాల్లోని శని భగవానుని పూజిస్తే మీ జాతకంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈరోజు శివుని పూజకు అలాగే శని భగవంతుని ఆరాధనకు అంకితం చేయబడింది. కాబట్టి ఈ శనివారం రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన నైవేద్యం సమర్పించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని శివుడిని దర్శించుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో ఇలాంటి వారి జాతకంలో అష్టమ శని దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి సిరి సంపదలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ శనివారం నాడు నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. కుదిరితే ఈరోజు నల్లని వస్త్రాలను ధరించండి. దీనివలన మీ జీవితంలో అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులవుతారని విశ్వాసం. ఈ శనివారం రోజున రాత్రి సమయంలో ఒక 5 లవంగాలను తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఈ లవంగాలను కాల్చండి. దీని నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శనిదేవుని వాహనం కాకి కావున పుష్యమాసంలో వచ్చే శనివారాల్లో కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్లచీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదారను చల్లండి. ఈ శనివారం రోజున ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్మకం. ఈ శనివారం రోజున రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేస్తే శనిదోషం తొలగిపోతుంది. అలాగే శనివారం రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని నమ్మకం. కాబట్టి పుష్యమాసంలో వచ్చే ఈ శనివారంలో ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. శని దోషాలు తొలగిపోవడంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ శనివారం రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. రావి చెట్టుకు ముట్టుకోవడం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎవరైతే డబ్బు కష్టాలతో ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు ఈ శనివారం రోజున పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఒక శక్తివంతమైన శని మంత్రాన్ని జపించండి. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలను తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే నీలాంజన సమాభావం రవిపుత్రం యమాగ్రజం ఛాయామూర్తాండ సంభూతం తనామి శనైశ్చర్యం. ఈ శనివారం నాడు ఈ శ్లోకాన్ని ఎవరైతే చదువుతారో అలాంటి వారి జీవితంలో డబ్బు కష్టాలే ఉండవు. హనుమంతుడిని శనిదేవునికి గురువుగా భావిస్తారు. కాబట్టి శనివారం సాయంత్రం సమయంలో హనుమంతుడి ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు ఎన్ని వెంటనే తొలగిపోతాయి. హనుమంతుడి దయ మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా శనిదేవుని పేరు వినగానే భయపడనక్కర్లేదు. నిజానికి శనిదేవుడు న్యాయదేవుడు. ఆయన న్యాయం సచరణుడై ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఈశ్వరుడు అనేటటువంటి శబ్దం రావడం కూడా శివుడిలాగా వెంకటేశ్వర స్వామిలాగా మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎటువంటి భయాలకు పోకుండా ముక్కోటి దేవతలలో ఒకరైన శనీశ్వరుడిని త్రికరణ శుద్ధిగా పూజిస్తే అంతా శుభమే జరుగుతుంది. ముఖ్యంగా ఈ శనివారం రోజున నూనె, గొడుగు, నువ్వులు, మినుములు అస్సలు కొనకూడదు. ఈ వస్తువులు కొంటే మాత్రం మీ జాతకంలో కొత్త నష్టాలు ఏర్పడతాయి. శ్రీ మాత్రే నమః. ఓం శనీశ్వరాయ నమః. వీడియోలోని అంశాలన్నీ తెలుసుకున్నారు కదండి. తెలుసుకున్నవి మీరు పాటించగలిగితే పాటించండి. నేను కొన్ని పుస్తకాల ద్వారా చదివి మీకు ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చూపిస్తానండి. Thank you for watching.